చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పెద్ద చెట్టును చూస్తారు కదా, ఆ చెట్టు ఏంటంటే చెప్తారా ఫ్రెండ్స్? చూడండి, నేనే చెప్తాలే అండి. ఇవన్నీ మేడి పండ్లు ఫ్రెండ్స్. చూడండి ఎట్లా కాసినాయి అసలు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పైన అయితే ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అసలు ఈ చెట్టుకైతే. ఇవన్నీ రాలి కింద పడిపోతాయి ఫ్రెండ్స్. నేనైతే చిన్నప్పుడైతే ఇవి చాలా బాగా తినేదాన్ని. మేడి పండ్లు అంటారు ఫ్రెండ్స్ ఇవైతే. చూడండి ఎన్ని పండ్లు పడినాయో, వావ్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిది. కానీ ఇప్పుడైతే ఎవరు తినట్లేరు ఫ్రెండ్స్, చాలా తక్కువ. ఇవి మొత్తం ఇప్పి చూస్తే లోపల మొత్తం పురుగుల్లాగా అనిపిస్తుంది ఈ పండు, అందుకోసం ఎవ్వరు తినరు ఎక్కువ. కానీ నేనైతే చాలా తినేదాన్ని ఫ్రెండ్స్. చెట్టు కింద ఫ్రెష్ పడితే ఖచ్చితంగా తీసుకొని తింటా నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఎవరైతే తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.